హలో ఎవ్రీవన్, ఈరోజు చపాతీలో ఆకుకూర కర్రీ చేసి తిన్ తినాలనుకుంటున్నానండి.
అప్పుడు ఏమనట్లేదు. Gone are those days people having relations are the one that
ఈరోజు ఎందుకో ఇలా ఆశ పుట్టింది, అది మీకు వీడియో చేసి చూపిస్తాను చూడండి. ఒక మూడు కట్టల ఆకుకూరలో రెండు ఉల్లిపాయలు, మూడు టమాటాలు తీసుకుంటున్నాను. ఇవన్నీ చక్కగా కడిగి ముక్కలు కోసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు చపాతీ పిండిలో కొంచెం సాల్టు, కొంచెం ఆయిలు యాడ్ చేసి తగినంత వాటర్ పోసుకొని మెత్తగా కలిపి ఒక ఒక అరగంట అయితే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి బాగా వేడెక్కిన తర్వాత తాలింపు దినుసులు ఓకే తాలింపు దినుసులు వేసుకోవాలి.
जो लोग खत्म होते रहते हैं। Date as much Excuse me. Date as much as the world is your oyster.
ఒక హాఫ్ టీను half tea spoon వరకు వేసానండి.
Don't bloody get stuck here for the rest of my life.
అవి బాగా వేడెక్కిన తర్వాత Onions వేసుకోవాలి.
And it's not like just because I said relationship.
onions మొత్తం మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి.
అప్పుడు ఏమనట్లేదు. Gone are those days people are dead. People are having relations are the one that got
ఈ విధంగా వేయించిన తర్వాత ఆకుకూరలు వేయాలి. ఇందులో నేను బచ్చల కూర వేస్తున్నా, మీ ఇష్టం అండి. చుక్క కూర అయినా ఇలా చేసుకోవచ్చు, పాలకూర అయినా చేసుకోవచ్చు. పాలకూర పాలకూర టమాటాలు వేయకూడదు కదా, మర్చిపోయాను. అందులో కిడ్నీలో రాళ్ళు వస్తాయి అంటారు పాలకూర టమాటా వాడితే. అందుకని నేను బచ్చల కూరలో, చుక్క కూరలో, మెంతి కూరలో, తోటకూరలో, ఈ ఆకుకూరలు అన్నిట్లో రెండు మూడు టమాటాలు యాడ్ చేసుకుంటాను. ఈ విధంగా తోటకూర ఆకుకూర వేసి కలిపి పెట్టుకొని ఏ ఆకుకూర అయినా సరే ఇలా చక్కగా వండుకోవచ్చండి. అందులో టమాటాలు వేసాను, మూడు టమాటాలు కోసి కొంచెం ఉప్పు వేసిన తర్వాత పసుపు కొంచెం ఒక అర టీ స్పూన్ వేస్తానండి. మీరు తగినంత వరకు వేసుకోవచ్చు. నేనైతే పసుపు పట్టిస్తాను. ఒక కేజీ పసుపు పట్టిస్తే చాలా కనీసం ఎనిమిది నెలలు ఏడు నెలల వరకు వస్తుంది.
ఈ విధంగా కలిపి పెట్టేసి కారం కూడా యాడ్ చేసేయాలండి. ఇదిగోండి, ఒక టీ స్పూన్ కారం సరిపోతుంది. నేనైతే గొడ్డు కారం వేస్తున్నాను. అందరూ మసాలా కారం పట్టించుకుంటారు, నాకు టైం లేదు, మసాలా కారం అయిపోయింది. అందువల్ల నేను గొడ్డు కారం ఇంట్లో ఉంటే తీసి వేస్తున్నాను. ఈ విధంగా బాగా గుజ్జు అయ్యేంత వరకు ఉడికించి, ఉడికిపోయిందండి చక్కగా. ఈ విధంగా ఉడికించేసి ఇప్పుడు మనం చపాతీ రెడీ చేసుకుంటాము. చపాతీ రెడీ అయిపోయిందండి. ఇదిగోండి ChapatiCurry తింటే చాలా సూపర్గా ఉంటుంది, హెల్దీ కూడా. ఈవినింగ్ టైంలో ఇలా చేసుకొని తింటే. Thank you అండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. లైక్ అండ్ షేర్ చేయండి. Thank you friends.
We're back in the live chat.